నమస్తే, welcome to Popcorn TV. Social media open చేస్తే చాలు, ఇన్స్టా ఓపెన్ చేస్తే చాలు, అంటే ఎలాంటి యాప్ ఓపెన్ చేసినా మెగాస్టార్ చిరంజీవి మనమడు మనమరాలు వాళ్ళిద్దరు పుట్టిన రామ్ చరణ్కి పుట్టిన కవలల గురించే వార్తలు వినపడుతున్నాయి. సో దీని మీద మన సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు రామ్ చరణ్ గారికి కవలలు పుట్టిన వార్తలే వినపడుతున్నాయి. కానీ దీని పిచ్చనాలా వెర్రనాలో నాకు ఒకటి అర్థం కావట్లేదు సార్. అభిమానులు అంటే వాళ్ళ పర్సనల్ లైఫ్ని కూడా డిస్టర్బ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు, మాట్లాడారు, అది ఓకే అంతవరకు. తన రామ్ చరణ్ గారు, నేను ఒక వీడియో చూశాను, రామ్ చరణ్ గారు తన పాపని ఇట్లా పైన పెట్టుకొని వెళ్తుంటే జనాలు ఎంత ఇదిగా చేశారంటే అంత ఇదిగా చేశారు. సో వీటన్నిటి మీద మీరేమంటారు సార్?
అంటే ఒకటి మెగా పుత్రోత్సాహం అని చెప్పాలి. ఇది మెగా ఫ్యామిలీలో మగపిల్లలు లేరు.
ఓకే,
చిరంజీవి గారికి మనం మా వారసులుగా, ఎందుకంటే ఆడపిల్లలు ఇద్దరికీ కూడా ఆడపిల్లలు ఆడ సంతానమే. మా ఇల్లే ఒక హాస్టల్ లాగా ఉంటుందని గతంలో చిరంజీవి గారు అన్న మాటలు చాలా వైరల్ అయినాయి అప్పట్లో. లేడీస్ హాస్టల్ లాగా ఉంటుందని, ladies hostel లాగా ఉంటుందని ఆయన అన్న మాటలు వైరల్ అయినాయి.
ladies hostel, okay,
అని బలంగా కోరిక ఉంది ఆయనకి, తప్పేమీ లేదుగా. ఇప్పుడు మగపిల్లలు కావాలనే తాపత్రయం ఇప్పుడు మా ఇంట్లోనే చూసుకుందాం.
ఖచ్చితంగా సార్.
నాకు ముగ్గురు అక్కలు, ఒక చెల్లి. మగపిల్లడి కోసం అడ్డు పెట్టుకుంటే ఇప్పుడు నేను ముగ్గురు తర్వాత పుట్టానన్నమాట. మళ్ళీ నా తర్వాత ఆడపిల్ల పుట్టింది. మళ్ళీ తోడుకి తోడు కావాలంటే మళ్ళీ ఇంకొక చూశారు, మళ్ళీ ఆడపిల్ల పుట్టింది. అప్పట్లో ఎక్కువ ఉండేది పూర్వం. ఆడపిల్ల అంటే ఆడుండే పిల్ల, ఈడపిల్ల కాదు అనేది ఆడపిల్ల అంటూ ఉంటారు. అంటే పురుషాధిక్యం అనాలో ఏమనాలో తెలియదు, కానీ ఇప్పుడైతే లక్ష్మీదేవి అంటున్నారు ఆడపిల్లని. ఆ రోజుల్లో మగపిల్లవాడికి ప్రయారిటీస్ ఉంటాయి, స్పెషల్ ట్రీట్మెంట్ ఉంటుంది ఇంట్లో కూడా. అలా ఇప్పుడు చిరంజీవి గారికి ఏంటంటే, ఇప్పుడు రజనీకాంత్ అట్లా అనుకున్న రజనీకాంత్ గారు కూడా మామూలుగా అయితే ఆడపిల్లలు ఇద్దరు ఉన్నారు, ఆయనకి వారసులు లేరు. వారసులు వాళ్ళే ఉన్నారు, కానీ వాళ్ళు ఆడపిల్లలు కావటం వల్ల హీరోలు కాలేకపోయారు. అదే ఎవరో ఐశ్వర్యనో సౌందర్యనో ఒకళ్ళు అబ్బాయి అయి ఉంటే రజనీకాంత్ వారసుడు అని చెప్పుకునేవాళ్ళు.
అవును.
చిరంజీవి గారికి అదృష్టవశాత్తు రామ్ చరణ్ అనే వారసుడు ఉన్నాడు కాబట్టి మరి రామ్ చరణ్ తర్వాత ఇంకొక వారసుడు కావాలి. ఆడపిల్లలకు పుట్టే మగపిల్లల్ని లెక్కలో పెట్టుకోరు సాధారణంగా, కానీ ఒక కొడుక్కి మళ్ళీ కొడుకు ఉంటే మన వారసత్వాన్ని నిలుపుతాడనే ఒక భావన క్రియేట్ అయింది. ఏదేమైనా కానీ రామ్ చరణ్కి వాళ్ళకి వాళ్ళు మొదటే వచ్చింది వార్త, పుట్టబోయేది కమలలు అనే వార్త ఎప్పుడో వచ్చింది. అందులో మగపిల్లవాడు ఉండటం, ఒక ఆడపిల్ల ఒక మగపిల్లవాడు ఉండటం అనేది విశేషంగా చెప్పాల్సి వస్తుంది. ఇది కూడా ముందే తెలుసు వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళ అపోలో హాస్పిటలే వాళ్ళది కాబట్టి వాళ్ళకి పెద్ద కష్టమైన ప్రక్రియ కాదు. పుట్టబోయేది పెద్ద సస్పెన్స్ ఏమీ లేదు ఇందులో. కాబట్టి ఒక మాఘ పూర్ణిమ రోజు మొత్తానికి శుభవార్తని ఆ ఫ్యామిలీలో విన్నారని చెప్పుకోవచ్చు.
సార్, ఇది మెగా ఫ్యామిలీకి నిజంగా చెప్పాలంటే మీరు అన్నట్టు ఒక శుభవార్తే.
కానీ అంటే మేబీ నేను అడగొచ్చు అడగకూడదు ఈ క్వశ్చన్, కానీ డౌట్ అంటే సామాన్యులు అంటే కామన్ పబ్లిక్లో ఉండే డౌట్, మొదటి సంతానం క్లింకర రామ్ చరణ్ గారి కూతురు ఉపాసనకి, సో తను పుట్టినప్పుడు ఇంత హడావుడి కనిపించలేదు నాకు, ఇప్పుడు ఎందుకు ఇంత హడావుడి? అంటే పుత్రుడు పుట్టాడనా, అంటే మనమడు వచ్చాడనా?
మనోడు వచ్చాడని ఇప్పుడు అభిమానులు ఉంటారు కదా, అభిమానుల కోరిక, అందరి కోరిక. పుట్టబోయే రేపు డేట్ కూడా ఇచ్చినా కానీ మొదటే వార్తలు వచ్చేసినాయి. డేట్ రాగానే ఆ డేట్ కోసం అందరు ఎదురు చూస్తున్నారు.
ఓకే.
ఒక విధంగా చెప్పాలంటే చిరంజీవి గారి ఫ్యామిలీలో ఒక రెండు శుభవార్తలు వెంట వెంటనే విన్నారని చెప్పాల్సి వస్తుంది.
ఏంటివి?
ఒకటి Manashankar Varaprasad all time industry hit కింద నిలిచిపోవటం, అది ఆయన శుభవార్తే కదా, మెగాస్టార్గా శుభవార్తే. కలెక్షన్ పరంగా చూసుకున్నా కానీ అది ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్ కింద అవుతుంది. ఎందుకంటే ఆ పెద్ద హీరోల పరంగా చూసుకుంటే, తెలుగు సినిమాల పరంగా చూసుకుంటే అది ఒక హిట్టే, అది శుభవార్త. తర్వాత ఆయనే అన్నారు కదా, మా ఇల్లు లేడీస్ హాస్టల్ లాగా ఉందని. అలాంటి ఇంట్లో ఒక వారసుడు రావటం అనేది మరి మెగాస్టార్కి mega power star, mega power స్టార్కి మరి ఇంకొక భవిష్యత్తులో ఇంకొక ఏం పెట్టాలి మరి మెగా పవర్ స్టార్కి, ఇంకా దానికి పేరు తెలియదు కానీ మొత్తానికి అలా పెట్టవచ్చు.
ఇంకో స్టార్ పెడతారు సార్, అభిమానులు ఏదో ఒక బిరుదు ఇచ్చేస్తారు.
ఎందుకంటే ఆ పరంపరలో జూనియర్ మెగాస్టార్ అనొచ్చు, జూనియర్ మెగాస్టార్ అనొచ్చు అట్లా భవిష్యత్తులో.
జూనియర్ మెగాస్టార్.
ఎందుకంటే మరి అది అందమైన అందరికీ ఆనందకరమైన వార్తే కదా. చిరంజీవి గారికి వెంట వెంటనే రెండు శుభవార్తలు ఆయన మంచి ఖచ్చితంగా కలిసి వచ్చింది.
అంటే ఈ సంవత్సరం ఆయన కలిసి వచ్చిందని చెప్పు.
ఎందుకంటే ఆయన మనం ఒక జాతకాల మీద నేను ఒక అంతక్రితం ఒక వీడియో చేశాను, చిరంజీవి గారి జాతకం ఎలా ఉండబోతుంది అనే దాని మీద ఒక వీడియో చేశాను, దాంట్లో ఉంటుంది.
ఓకే.
balakrishna గారి జాతకాన్ని చిరంజీవి గారి జాతకాన్ని అనాలిసిస్ చేసుకుంటూ ఒక వీడియో చేశాను. ఆయనకి బాగుంటుందని చెప్పాను నేను.
ఓకే, ఈ సంవత్సరం.
ఎందుకంటే ఆయన జాతకంలో గురువు ఉచ్చులో ఉన్నాడు, చిరంజీవి గారి జాతకంలో కర్కాటక రాశిలో ఉన్నాడు.
ఓకే.
ఆ గురువు మీదకి మన గురువు వచ్చాడు, అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి వెళ్ళాడు. మళ్ళీ జూన్ 1ని గురువు మీద గురువు వస్తాడు, ఉచ్చ గురువు కాబట్టి. మీనరాశిలో శని ఉన్నాడు, 159 కాంబినేషన్లో గురువుతో కనెక్ట్ అయి ఉన్నాడు శని. 2 years పాటు ఇది కనెక్షన్స్ ఉంది చిరంజీవి గారి జాతకంలో. ఇవన్నీ నేను గతంలో వీడియోలు చెప్పాను, జాతకాలకు చూస్తాను కాబట్టి నేను ఆ అనాలిసిస్ చేశాను నేను. ఇప్పుడు ఆ నేపథ్యంలోనే గతంలో ఫ్లాపులు ఉన్నా కానీ అనుకున్న హిట్ రాలా చాలా కాలం కానీ సినిమాల పరంగా, అది సగం సంతోషం ఆయనకి. ఆ తర్వాత మరి ఇది మరి ఇంట్లో ఒక మళ్ళీ ఒక మగ సంతానం రావటం కానీ, వారసుడు రావటం, ఇద్దరు పిల్లలు ఆడపిల్లలు క్లింకార తర్వాత ఒక బాబు ఒక పాప, ఇక చాలు వాళ్ళకి, అంతకన్నా కావాల్సింది ఏముంది అట్లా.
వారసుడు.
కాబట్టి ఒక మంచి వార్తే ఆ ఫ్యామిలీకి మాత్రం. మరి ఇక వాళ్ళ భవిష్యత్తు వాళ్ళ చేతుల్లో ఏముంటుంది, ఎవరి భవిష్యత్తు అయినా ఫ్యూచర్లో ఎవరు ఏమవుతారో కూడా ఎవరు చెప్పలేరు, అది ఊహించలేము. ఎందుకంటే 20 ఏళ్ళ తర్వాత విషయాన్ని మనం ముందే ఎలా ఊహిస్తాం?
అది కూడా వాస్తవం.
జూనియర్ మెగాస్టార్ అని అనలేము కూడా, చెప్పలేము, అది ఎవరి చేతిలో ఉండదు. కాకపోతే రామ్ చరణ్కి ఒక వారసుడు రావటం అనేది మంచి వార్త, అందరికీ మరి హర్షాదామోదము పొందే వార్తగా చెప్పొచ్చు.
Okay, thank you sir.
Thank you అండి.
సో మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Popcorn TV. Thank you.